హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ శరన్నవరాత్రి మహోత్సవ శుభాకాంక్షలు. ఆ దుర్గా అమ్మవారి కరుణా కటాక్షాలు మీ అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు దేవీ నవరాత్రుల్లో మొదటి రోజు కదండి. ఈరోజు అమ్మవారు బాలా త్రిపుర సుందరి అమ్మవారుగా దర్శనమిస్తారు. ఈరోజు నేను ఏ విధమైన హడావిడి ఆర్భాటం లేకుండా చాలా సింపుల్గా తక్కువ టైంలో పూజ ఏ విధంగా చేసుకున్నానో చూపిస్తాను. మీరు కూడా సమయం లేదు కానీ పూజ చేసుకోవాలి అనుకునేవారు ఈ విధంగా రోజు నిత్య పూజ చేసుకోవచ్చు. ముందుగా ఈరోజు మొదటి రోజు కాబట్టి దేవుడి ఫోటోలన్నీ శుభ్రంగా తుడిచి గంధం బొట్లు కుంకుమ బొట్లు పెట్టి అలంకరించాను. రోజు చేయాల్సిన పని లేదండి. ఈరోజు మొదటి రోజు కాబట్టి ఫోటోలన్నీ కూడా శుభ్రం చేసి బొట్లు పెట్టాను. ఫోటోలతో పాటు మీ దగ్గర ఏవైనా ప్రతిమలు విగ్రహాలు ఉంటే వాటికి కూడా గంధం బొట్టు కుంకుమ బొట్టులతో అలంకరించి మండపంలో ఉంచండి. అంతేకాకుండా ఈ 9 రోజులు కుంకుమ పూజ చేసుకోవాలి అనుకునేవారు మీ దగ్గర ఉన్న ఏవైనా అమ్మవారి ప్రతిమకి విగ్రహానికి కానీ ప్రతిమకు కానీ గంధము కుంకుమ అలంకరించి అమ్మవారిని ఒక ప్లేట్లో ఒక తమలపాకు వేసి రోజు కుంకుమ పూజ చేసుకునే విధంగా ఏర్పాటు చేసుకోండి. విగ్రహాలన్నీ కూడా మండపంలో అమర్చుకున్న తరువాత గంధము కుంకుమ అలంకరించిన తరువాత పుష్పాలు కూడా అలంకరించండి. తరువాత దేవుడికి వేరేగా పంచపాత్రలో నీళ్లు పోసి తులసి దళం ఉంచండి. మనం ఆచమనం చేసుకోవడానికి వేరే పాత్ర ఒకటి నీళ్లు పెట్టుకోండి. తరువాత ఏకహారతితో కానీ అగరబత్తితో కానీ దీపం వెలిగించి ధూపదీపాలను సమర్పించాలి.
తరువాత మీరు నివేదించాలి అనుకున్న నైవేద్యాలన్నీ కూడా మండపంలో సిద్ధం చేసుకోండి. నైవేద్యం అనేది మన శక్తి కొలది, మన స్తోమత కొలది ఎన్ని రకాలైనా పెట్టుకోవచ్చండి. ఈరోజు ఈ నైవేద్యమే పెట్టాలి అని ఏమీ రూల్ లేదండి. మన ఇష్టం కొలది ఎన్ని నైవేద్యాలైనా పెట్టుకోవచ్చు. ఒకవేళ శక్తి లేని వాళ్ళు, స్తోమత లేని వాళ్ళు ప్రతిరోజు అన్నం వండుకుంటారు కదండి. ఆ మొదటి అన్నము తీసి కొద్దిగా పెరుగు, ఆవు నెయ్యి, చిన్న బెల్లం ముక్క వేసి నివేదన చేసినా కూడా మహా నైవేద్యం లెక్క వస్తుందండి. నేనైతే ఈరోజు పానకము, వడపప్పు, ఆవు పాలు, పెరుగన్నము, బెల్లం పెరుగు వేసి నివేదన చేశానండి. కొన్ని కొన్ని వీడియోలు చూసి ఈ నైవేద్యమే పెట్టాలి, ఈ అలంకారం చేయాలి అని భయపడి కొంతమంది పూజలు చేయడానికి ఆసక్తి చూపించట్లేదండి. అలా ఏమీ లేదు. మన శక్తి కొలది, మన ఇష్టం కొలది పూజ అనేది చేసుకోవచ్చు. నైవేద్యాలన్నింటినీ సిద్ధం చేసుకున్న తరువాత నేనైతే అష్టోత్తర శతనామావళి చదువుకుంటూ అమ్మవారికి కుంకుమ పూజ చేశానండి. మీకు ఏవైతే అష్టోత్తరాలు లేదంటే స్తోత్రాలు వచ్చుంటే వాటిని చదువుకుంటూ పూజ చేసుకోండి. ఒకవేళ ఇవి చదవడం మాకు రాదు అనుకున్న వాళ్ళు శ్రీమాత్రే నమః అనుకున్నా సరిపోతుందండి. ఈరోజు నేను బాలా త్రిపుర సుందరి అమ్మవారు కాబట్టి బాలా త్రిపుర సుందరి అమ్మవారి అష్టోత్తరం చదువుకున్నాను. తరువాత అమ్మవారికి తాంబూలం సమర్పించి నైవేద్యాలను నివేదన చేశాను. నైవేద్యాలని నివేదన చేసిన తర్వాత మంగళహారతి ఇచ్చి కాసేపు ఆ గదికి తలుపు ఉంటే తలుపు కానీ లేదంటే కిట్టెని కానీ వేసి ఉంచండి. అంతేనండి, చాలా సింపుల్గా పూజా విధానం అయితే చేసుకోవచ్చు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలండి. Thank you.